శ్రోతలకు నమస్కారం. ఈ మా Ananda Jeevitham అను కార్యక్రమంనకు స్వాగతం. ఈరోజు మనకు వాక్యం అందించువారు సహోదరుడు జోసెఫ్ నందిగాల.
ప్రార్థన చేస్తూ ఉన్నాము. ఈ దినాలలో jesuschrist ప్రభువారి యొక్క పుట్టుకను ఆధారం చేసుకొని ప్రపంచము అంతా కూడా ఆయా రీతులుగా సంతోషిస్తూ ఉండగా, ఆనందిస్తూ ఉండగా, మనము కూడా Bible గ్రంథములో ఏ విధంగా ఈ దినాల్లో మనము సంతోషాన్ని, ఆనందాన్ని అనుభవించవచ్చు అనేది మనము ఆలోచన చేస్తూ ఉన్నాము. గత వారంలో ఇదిగో ప్రజలందరికీ కలుగబోవు మహాసంతోషకరమైన సువర్తమానము, దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టియున్నాడు అనే మాటను, అది పరలోక సంబంధమైనటువంటి వర్తమానము అని, అది ప్రజలందరికీ కలిగేటువంటి వర్తమానము అని, అది సంతోషకరమైనది అనే విషయాలు మనము ఆలోచన చేశాము. అలానే ఈ సందర్భంలో ఈరోజు ప్రత్యేక రీతిగా ఏ విధంగా పరలోక సంబంధమైనటువంటి వాటిని దేవుడు భూలోకానికి తెలియచేస్తూ ఉన్నాడు అనే విషయము చాలా శ్రేష్టమైనటువంటి విషయంగా మనకు కనపడుతూ ఉంది. పరలోకము నుండి దేవుడు తన దూత ద్వారా jesuschrist ప్రభువారి యొక్క పుట్టుకను గురించి ముందుగానే ఏ విధంగా తెలియచేశాడో Bible గ్రంథంలో చాలా తేటగాను చాలా స్పష్టంగాను వ్రాయబడింది. కాబట్టి jesuschrist ప్రభువారి యొక్క పుట్టుక అది వాగ్దానముతో కూడినది, అది ప్రవచన సంబంధమైనది. It's was promised, prophesied అనేటువంటి మాట దేవుడు ముందుగానే అబ్రహాముకు ఆదాముకు వాగ్దానం చేశాడు. ప్రవక్తల ద్వారా ఆ విషయాన్ని ముందుగానే తెలియచేశాడు. కాలము సంపూర్ణమైనప్పుడు ఆయన స్త్రీయందు పుట్టాడు అనే విషయం Bible గ్రంథము తెలియచేస్తూ ఉంది. ఈ సమయంలో ప్రత్యేక రీతిగా దేవదూత ద్వారా jesuschrist ప్రభువారి గురించి దేవుడు ఏమి తెలియచేశాడు? ఒకవేళ ఈ భూలోక సంబంధమైన మనుషులు చెప్తే కల్పించి చెప్పారేమో, కళ్ళబొల్లి మాటలు చెప్పారేమో, ఇంకేదన్నా కథలు అల్లేరేమో అనుకోవచ్చు. కానీ పరలోకము నుండే సాక్షాత్తు దేవుడే మానవుణ్ణి ప్రేమించి తగిన సమయం వచ్చినప్పుడు తన దూత ద్వారా ఏ విధంగా పరలోక సంబంధమైనటువంటి వర్తమానాన్ని తెలియచేశాడు అనే విషయాన్ని మనము ఆలోచన చేస్తూ ఉన్నాం. గత వారంలో ఆ దూత అక్కడ గొర్రెల కాపర్లకు కనపడి, ఇదిగో ప్రజలందరికీ కలుగబోవు మహాసంతోషకరమైన సువర్తమానము అని తెలియజేశాడు కదా. ఈరోజు అదే దేవదూత మరియకు కనబడి యేసుక్రీస్తు ప్రభువారిని గురించి ఏమి చెప్పాడో మనము ఆలోచన చేయటానికి ప్రయత్నం చేద్దాం. కాబట్టి ఈ దినాలలో ఈ రంగురంగుల అలంకరణలో, రకరకాల వ్యాపార ప్రకటనలలో, ఈ అలంకార సందర్భంలో ప్రాముఖ్యమైనటువంటి వ్యక్తిని మనం మర్చిపోకూడదు అని ప్రభు పేరట మనవి చేస్తూ ఉన్నాను. సంబరాలు చేసుకోవటం, సంతోషించటము తప్పేమి కాదేమో, కానీ అంతకు మించి ఈ సంబరానికి సంతోషానికి కారణమైనటువంటి వ్యక్తి గురించి సరైనటువంటి అవగాహన కలిగి ఉండటము అనేది చాలా ప్రాముఖ్యము అని ప్రభు పేరట మనవి చేస్తూ ఉన్నాను. కాబట్టి దేవదూత ఏమి తెలియచేశాడు అనేది లూకా సువార్త ఒకటవ అధ్యాయము లూకా సువార్త ఒకటవ అధ్యాయము ముప్పైవ వచనం నుండి చదువుతున్నాను. దూత మరియా, భయపడకుము, దేవుని వలన నీవు కృప పొందితివి. ఇదిగో నీవు గర్భము ధరించి కుమారుని కని ఆయనకు యేసు అను పేరు పెట్టుదువు. ఆయన గొప్పవాడై సర్వోన్నతుని కుమారుడనబడును. ప్రభు అయిన దేవుడు ఆయన తండ్రి అయిన దావీదు సింహాసనమును ఆయనకిచ్చును. ఆయన యాకోబు వంశస్థులను యుగయుగములు ఏలును. ఆయన రాజ్యము అంతము లేనిదై ఉండునని ఆమెతో చెప్పెను. ముప్పై ఐదో వచనం. దూత, పరిశుద్ధాత్మ నీ మీదికి వచ్చును, సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకొనును గనుక పుట్టబోవు శిశువు పరిశుద్ధుడై దేవుని కుమారుడు అనబడును. చదువబడిన వాక్య భాగాన్ని దేవుడు దీవించి ఆస్వాదించునుగాక. ఇక్కడ పరలోకం నుండి దేవదూత మరియా అనేటువంటి కన్యకతో మాట్లాడుతూ ఉన్నాడు. ఆమె దయాప్రాప్తురాలుగా, ఆమె దాసురాలుగా, ఆమె దీనురాలుగా, ఆమె ధన్యురాలుగా ఈ మొదటి అధ్యాయంలో మనం చూస్తాం. దయాప్రాప్తురాల నీకు శుభము అని ఇరవై ఎనిమిదవ వచనంలో ఉంది. ముప్పై ఎనిమిదవ వచనంలో మరియా తన గురించి ప్రభువు దాసురాలను అనే మాట ఉంది. అలానే ఈ దీనురాలి స్థితిని ఆయన చూశాడు అని నలభై ఏడవ వచనంలో ఆయన తన దాసురాలి దీన స్థితిని కటాక్షించను అని దీనురాలుగా తను తాను ఆమె చెప్పింది. నలభై తొమ్మిదవ వచనంలో అన్ని తరముల వారును నన్ను ధన్యురాలు అందరూ అంది. ఎంత శ్రేష్టమైనటువంటి భాగ్యము!
దయాప్రాప్తురాలుగా, దాసురాలుగా, దీనురాలుగా, ధన్యురాలుగా ఇక్కడ మనము మొదటి అధ్యాయంలో మరియను మనము చూస్తూ ఉన్నాము. కాబట్టి మరియను బట్టి దేవుని దృష్టికి ఎవరు దయ పొందుతారో, ఎవరు దేవుని దాసులుగా ఉండటానికి ఇష్టపడతారో, దీనులుగా ఉంటారో వారిని దేవుడు ధన్యులుగా చేస్తాడు అనేటువంటి చక్కని ఆత్మీయ పాఠాన్ని మనం ఇక్కడ నేర్చుకోవచ్చు. అయితే ప్రాముఖ్యంగా ఆమెతో యేసుక్రీస్తు ప్రభువారిని గురించి పుట్టక ముందే చెప్పినటువంటి మాటలను మనము ఆలోచన చేయడానికి ప్రయత్నించేద్దాము. ముప్పై ఒకటో వచనంలో, ఇదిగో నీవు గర్భము ధరించి కుమారుని కని అన్నాడు. గర్భము ధరించి కుమారుని కని అనేటువంటి మాట ఆయన సన్ ఆఫ్ మ్యాన్, ఒక మానవునిగా నీవు నేను ఏ విధంగా ఒక తల్లి గర్భము ద్వారా జన్మించామో ఆయన కన్యక గర్భము ద్వారా జన్మించాడు అనేటువంటి మాట. అందువల్లనే ఆయనకు యేసు అను పేరు పెట్టుదువు. యేసు అంటే రక్షకుడు. ఒకటి దేవదూత యేసుక్రీస్తు ప్రభువారి గురించి ఏం చెప్పాడు అంటే ఇదే సేవియర్, రక్షకుడు అనేటువంటి మాట జ్ఞాపకం చేశాడు. దీన్ని మరికొంత వివరణ మత్తయి సువార్త ఒకటవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనంలో, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయన్ని రక్షించును గనుక ఆయనకు యేసు అను పేరు పెట్టుదువనెను అనే మాట వివరించాడు. ఇదే దేవదూత తన ప్రజలను వారి పాపముల నుండి రక్షిస్తాడు కాబట్టి ఆయన రక్షకుడుగా ఉన్నాడు. కాబట్టి ఒకటి యేసుక్రీస్తు ప్రభువారిని గురించి అర్థం చేసుకునేటప్పుడు మనం గమనించవలసిన మొట్టమొదటిది ఏమిటంటే he is a saviour, ఆయన రక్షకుడు అనేటువంటి మాట. దేని నుంచి రక్షిస్తాడు? పాపము నుండి రక్షిస్తాడు. ఆయన మాత్రమే పాపముల నుండి రక్షిస్తాడు కాబట్టి ఆయనే రక్షకుడు అనే మాట ఉంది. ఒకటి సేవియర్. ముప్పై రెండో వచనంలో ఆయన గొప్పవాడై సర్వోన్నతుని కుమారుడు అనబడును. Son of the most high, the son of God, son of the most high, సర్వోన్నతుని కుమారుడు, గొప్పవాడు, సర్వోన్నతుని కుమారుడు అనేటువంటి మాట. కాబట్టి పుట్టబోయేటువంటి ఈ శిశువు సామాన్యుడు కాదు, ప్రత్యేకమైనటువంటి వాడు, పరలోక సంబంధి. ఆయన ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, సృష్టి కంటే కూడా ముందుగానే ఉన్నవాడు, ఆదియు అంతమునై ఉన్నవాడు. ఆయన లేకుండా ఏది కలుగలేదు. అంటే ఆయన సర్వోన్నతుని కుమారుడు, గొప్పవాడు, సర్వోన్నతుని కుమారుడు. కాబట్టి ఈ యొక్క సందర్భంలో యేసు క్రీస్తు ప్రభువారి యొక్క ఆయన శ్రేష్టతను, ఆయన విశిష్టతను అర్థం చేసుకోవాలి అని ప్రభు పేరట మనవి చేస్తూ ఉన్నాను.
ఒకటి, ఆయన రక్షకుడు యేసు. రెండు, సర్వోన్నతుని కుమారుడు, the son of the sovereign, the most high అనేటువంటి మాట. మూడవది, ప్రభువైన దేవుడు ఆయన తండ్రి అయిన దావీదు సింహాసనమును ఆయనకిచ్చును, ఆయన యాకోబు వంశస్థులను యుగయుగములు ఏలును, ఆయన రాజ్యము అంతము లేనిదై ఉండునని ఆమెతో చెప్పెను. కాబట్టి ఈయన the sovereign king, ఆయన యొక్క సింహాసనము వెళ్తాడు, యుగ యుగములు ఉంటుంది, ఆయన రాజ్యము అంతము లేనిదై ఉండును అనే మాట ఉపయోగించాడు. ఒకటి మూడవది సావరిన్ కింగ్, సర్వాధికారి అయినటువంటి దేవుడు, సింహాసన సీనుడు, యుగయుగములు ఏలేటువంటి వాడు. కాబట్టి jesuschrist ప్రభువారిని అర్థం చేసుకునేటప్పుడు కేవలము ఒక బాలుడుగా కాదు, ఆయనను రక్షకుడుగా, సర్వోన్నతుని కుమారుడుగా, ఆయన యుగయుగములు ఏలేటువంటి రాజులకు రాజుగా, ప్రభువులకు ప్రభువుగా, సింహాసనాసీనుడుగా ఆయన మనం చూడాలి అని ప్రభు పేరట మనం చేస్తున్నాను. నాలుగోది ఏమన్నాడు అంటే ఇక్కడ ముప్పై ఐదో వచనంలో, సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకొనును కనుక పుట్టబోవు శిశువు పరిశుద్ధుడు అనే మాట ఉంది. శాంక్టిఫైడ్ అనేటువంటి మాట, శాంక్టిఫైడ్, పరిశుద్ధుడు, చాలా శ్రేష్టమైన మాట. ఈ లోకంలో పరిశుద్ధత గురించి బైబిల్లో చాలా విశేషంగా, చాలా ప్రత్యేకంగా రాయబడి ఉంది. బైబిల్లో ఉన్నటువంటి దేవుడు అనేక సార్లు మరలా మరలా చెప్పిన మాట ఏమిటంటే, ఆయన పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు. ఆయన యొక్క అన్ని విషయములలో ఆయన పరిశుద్ధుడిగా ఉంటాడు. త్రియేక దేవుడు పరిశుద్ధుడు. ఆయన యొక్క సన్నిధి పరిశుద్ధమైనది. ఆయన వాక్యము పరిశుద్ధ లేఖనములు. ఆత్మ దేవుని గురించి పరిశుద్ధాత్మ దేవుడు, పరిశుద్ధ గ్రంథము. కాబట్టి దేవుడు ఏది చేసినప్పటికీ కూడా ఆయన యొక్క విశేషణం, ఆయన యొక్క ప్రత్యేకత ఏమిటంటే పాపము లేకుండా పరిశుద్ధుడై అనేటువంటి మాట ఉంది. కాబట్టి ఈ శిశువు పరిశుద్ధత అంటే ఏ పాపం కానీ, ఏ మలినం కానీ, ఏ కల్మషం కానీ ఏది కూడా లేకుండా ఉండటము పరిశుద్ధత. పరిశుద్ధత అనేది ఆయన యొక్క స్వభావం. అందువల్లనే ఈ శిశువు, ఈ యొక్క పుట్టబోయేటువంటి ఈ యొక్క శిశువు పరిశుద్ధుడు అనేటువంటి మాట ఉంది. అంటే ఆయన జన్మలో కానీ, ఆయన మాటలో కానీ, ఆయన క్రియలో కానీ, ఆయన చేసేటువంటి పనుల్లో కానీ, బాహ్యంగా కానీ లోపల కానీ ఎక్కడ కూడా పాపం కానీ, అపవిత్రత కానీ, కల్మషం కానీ, ఇంకేదైనా దోషం కానీ లేనటువంటి ఒక పరిశుద్ధుడుగా ఇక్కడ మనకు కనపడుతున్నాడు. ఇది సంక్టిఫైడ్ అనేటువంటి మాట. ఈ లోకంలో పరిశుద్ధంగా జీవించినటువంటి వాడు యేసుక్రీస్తు ప్రభువారు. పవిత్రుడు, నిర్దోషి, నిష్కల్మషుడు, పాపుల్లో చేరకుండా ప్రత్యేకంగా ఉన్నాడు అనే మాట Bible గ్రంథంలో వ్రాయబడి ఉంది. అంత మాత్రమే కాదు, దేవుని కుమారుడు అనబడును అనే మాట ఉంది. సన్ ఆఫ్ god. ఆనాడు ఉన్నటువంటి భాష విధానం ప్రకారము సన్ ఆఫ్ god అంటే ఈక్వల్ టు god. కాబట్టి ఆయన దేవుని కుమారుడు అని చెప్పి తన్ను దేవునితో సమానునిగా చేసుకుంటున్నాడు అని ఆనాడు ఉన్నటువంటి శాస్త్రులకు, పరిసయ్యులకు, మిగిలిన వారికి అర్థమైపోయింది. ఈనాడు చాలామందికి telugu భాషను బట్టి దేవుని కుమారుడు అంటే దేవుని కంటే తక్కువవాడు అనేటువంటి అర్థం ఇచ్చేటట్టుగా ఒక తప్పుడు అపార్థం చేసుకుంటున్నారు. కానీ దేవుని కుమారుడు అంటే దేవుడు అనే విషయాన్ని అర్థం చేసుకోవాల్సిందిగా ప్రభు పేరట మనం చేస్తూ ఉన్నాను. ఐదు విషయాలు ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారి గురించి దేవుని దూత చాలా స్పష్టంగా మాట్లాడుతూ ఉన్నాడు. అందులో ఒకటి సేవియర్, రెండు సన్ ఆఫ్ సావరిన్ god, మూడు సావరిన్ కింగ్, నాలుగవది సంక్టిఫైడ్, ఐదవది సన్ ఆఫ్ god అనే మాట మనం చూస్తాం. కాబట్టి ఈ రోజుల్లో యేసుక్రీస్తు ప్రభువారిని అర్థం చేసుకునేటప్పుడు కేవలము ఆయనను ఒక బాలుడుగానో లేకపోతే ఇంకొక రకంగానో అర్థం చేసుకోనకుండా ఈ ఈ సంబరాల పండగ హడావుడిలో ప్రాముఖ్యమైనటువంటి ప్రభువుని మర్చిపోకుండా పరలోకము నుండి దేవదూత చెప్పినటువంటి మాటలు ఈ ఐదు విషయాలు గుర్తుపెట్టుకోవాల్సిందిగా ప్రభు పేరట మనవి చేస్తూ ఉన్నాను. కాబట్టి ఆయన రక్షకుడిగా, గొప్పవాడు, సర్వోన్నతుని కుమారుడుగా, యుగయుగములు ఏలేటువంటి రాజుగా, పరిశుద్ధుడిగా, దేవుని కుమారుడుగా ఉన్నాడు. ఏదైతే పుట్టక ముందే ఆయన గురించి చెప్పబడిందో అది ఆయన జీవితంలోనూ, ఆయన మరణంలోనూ, ఆయన పునరుద్ధానములోను ఆయన చాలా స్పష్టంగా అది రుజువైనట్టుగా మనం చూస్తాం. కాబట్టి ఈ సమయంలో ఒకటి, పరలోకము నుండి దేవదూత మరియ ఆమె దయాప్రాప్తురాలుగా, ఆమె దాసురాలుగా, దీనురాలుగా, ధన్యురాలుగా ఏ విధంగా ఉంది, మనం కూడా ఆమె వలె ఉండాలి అని ప్రభు పేరట మనం చేస్తున్నాను. రెండవది, యేసుక్రీస్తు ప్రభువారి యొక్క శ్రేష్టతను, విశిష్టతను అర్థం చేసుకొని ప్రభువుని నమ్మని వారు నమ్మటానికి, నమ్మిన వారు ఈ దినాలలో ప్రత్యేకంగా ఆ ప్రభువుని స్తుతించటానికి, ఆయన యందు సంతోషించటానికి పరిశుద్ధాత్మ దేవుడు మనకు సహాయం చేయనుగాక. దేవుడి వాక్య భాగాన్ని దీవించి ఆస్వాదించునుగాక.